హాయ్ అండి, అందరికీ నమస్తే. మహాకుంభమేళా అంటే ఏంటి, దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ప్రపంచంలోనే భూమి మీద చేసే అతి పెద్ద వేడుక ఈ కుంభమేళ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగరాజ్లో గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం దగ్గర జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. మత్స్యపురాణంలోని క్షీరసాగర మథనం కథ ప్రకారం దాదాపు పన్నెండేళ్ల పాటు దేవతలకు రాక్షసుల మధ్య అమృతం కోసం యుద్ధం జరిగింది. అయితే ఈ గొడవలో అమృతం కలశం నుండి కొన్ని చుక్కలు భారతదేశంలోని నాలుగు ప్రదేశాల్లో పడ్డాయి. అవే ప్రయాగరాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్. ఈ ఘటన కుంభమేళాకు పవిత్ర స్థలాలుగా చేసింది. సాధారణ కుంభమేళా ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. పూర్ణ కుంభమేళా అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి మహాకుంభమేళా ప్రయాగరాజ్లో జరుగుతుంది. ప్రస్తుతం జరుగుతున్నది మహాకుంభమేళ. ఓం నమ శివాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.